నమస్తే. మా డూప్ షాట్ ఒక అతను, అతని పేరు రూప్ కుమార్, అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అనిల్ అన్న గురించి చెప్పడం జరిగింది. ఏమని అంటే, ఫస్ట్ ఒక సంవత్సరము మా వైసీపీ కార్యకర్తలకి రూప్ అనిల్ అన్న వదిలేసి వెళ్ళిపోయారని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. అనిల్ అన్న వారానికి మూడు రోజులు nellore ఉంటున్నారు. మన ప్రభుత్వం ఉన్నా లేకపోయినా అనిల్ అన్న మా అందరికీ అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏం చెప్పారంటే, జగన్ అన్న మూడు జిల్లాలు దాటిచ్చేసి అనిల్ కుమార్కి పంపించేశారన్నారు. దాటిచ్చి పంపించలేదయా. దాటిచ్చి పంపించే పని అయితే ఖలీల్ బైగ్ సిటీ సిటీలో ఇరు ఎవరికొరు ఇచ్చుకుంటారు పెద్దవాళ్ళకి. కానీ ఖలీల్ బైగ్ మైనార్టీస్ ఇచ్చారు కాబట్టి అనిల్ అన్న ఇప్పించి జగన్ అన్న కోసం త్యాగం చేసి జగన్ అన్న చెప్పిన దానికి అనిల్ అన్న ఏంటంటే అక్కడికి వెళ్ళారు, అక్కడ పోయి పోటీ చేశారు, అక్కడ బాగుంటుంది అని చెప్పి. అనిల్ అన్నకి జగన్ అన్న రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటే జగన్ అన్న మాట దాటకుండా మాట కట్టుబడి కోసం వెళ్ళారు. ఖలీల్ బైగ్ సీట్ సిటీలు ఇవ్వంగానే పార్టీ వదిలేసి ఒక మైనార్టీస్కి ఇస్తే పార్టీ వదిలేసి వెళ్ళిపోయింది మీరు మీరు మీ బాసు మీ వాళ్ళందరూ కలిసి, ఏమి రెడ్డి ప్రశాంత్ అమ్మాయి వీళ్ళందరూ కలిసి tdp లకి బీజేపీ మతతత్వం పార్టీ అందరూ కలిసి పోటీ చేసి అక్కడ గెలిచారు. ముస్లిమ్స్కి ఏ రోజు మీరు ఏం చేయలే. మళ్ళీ మీరేం చెప్తున్నారు, ఏమిరెడ్డి దగ్గర నుంచి అనిల్ అన్న డబ్బులు తెచ్చుకున్నారు అన్నారు. ఏమిరెడ్డి అన్న చేత మీరు ఏదైనా ప్రమాణం చేపి చేపించగలుగుతారా? ఒట్టి అబద్ధాలు చెప్పకూడదు, ఏదైనా ఉంటే నిజాలు మాట్లాడాలా. ఆయన ఏదైనా ఉంటే అతని కార్యకర్తలకు అతనికి ఇచ్చుకు ఇచ్చి ఉండొచ్చు, అతని తోడు ఉండేవాళ్ళకి. అంతేగాని అనిల్ అన్నకి తీసుకున్న అవసరం లే. మన సిటీలోనే అనిల్ అన్న ఎంతోమందికి గవర్నమెంట్ పింఛన్ లేకపోతే, అంటే అతనికి కార్లు ఉండి వాళ్ళ పెద్దవాళ్ళు సపరేట్గా కాపురాలు ఉంటే వాళ్ళు పింఛన్ లేకపోతే సొంత నిధులతో అనిల్ అన్న రెండు వేల రూపాయలు నా చేత్తో నేను ఇచ్చా మన వార్డులో. అలాగే సిటీ మొత్తం ఇచ్చేది. మళ్ళీ మన మన వార్డులో కాకుండా మన సిటీలో మొత్తము కార్యకర్తలు ఏమైనా చనిపోతే నెల అయితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చే ఇచ్చేది. వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే, వాళ్ళ ఇంట్లో కూతురు పెళ్ళి లేదని ఉంటే లక్షల లక్షల రూపాయలు అనిల్ అన్న ఇచ్చేది. కానీ ఏ రోజు ఏ ప్రెస్ వాళ్ళకి చెప్పాలి అనిల్ అన్న, అది మాకు తెలుసు. నేనే స్వయాన్న మన వార్డులో ఒక కార్యకర్త చనిపోతే అతను డబ్బులు ఇచ్చి అతని కూతురు పెళ్ళి ఉంటే లక్షల రూపాయలు నేనే అతను తీసుకొచ్చి వాళ్ళ భార్యకి వాళ్ళకి తీసుకుని వస్తే నేనే డబ్బులు ఇప్పించి అన్న చేత. ఏ రోజు ఒక్క ప్రెస్కి చెప్పలే. అదే ఇప్పుడు ఉండే tdp నాయకులు ఏదన్నా లక్ష రూపాయలు ఇస్తే వంద ప్రెస్ వాళ్ళు కావాలా, అతను పూర్వ తీసి పారేయాలా, అలాగే డెవలప్ చేస్తున్నారు. ఎందుకంటే ఖండం చేస్తున్నారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఏదో కష్టం ఉండి డబ్బులు అడిగితే ఊరంతా చెప్తారు. అనిల్ అన్న ఏ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చినా ఒక్కరికి చెప్పలే. అలాగే ఇప్పుడు బీసీ ఇది ఇది ఎవరు కట్టారా ఈ భవనము? మొత్తం అనిల్ అన్న సొంత డబ్బులతో ఈ భవనం కట్టారు. అన్నీ మర్చిపోతే అట వాళ్ళకి డబ్బులు ఇలా వీళ్ళకి డబ్బులు లేదు అంటున్నారు అనిల్ అన్న పైన. మీకు తెలుసు. కానీ అతనికి ఎవరో వేమిరెడ్డి అన్నకి మీరు సంతోషపరిచేదానికి ఈ మాటలన్నీ మాట్లాడదాం మాట్లాడడం చాలా తప్పు. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు. మీ గురించి అందరికీ తెలుసు. ఏ అంగళ్ళ దగ్గర, ఏ టీ అంగడి దగ్గర ఏం మాట్లాడుతున్నారు మీరు, మొత్తం మంచి చెడ్డలన్నీ తెలుసు. కానీ అన్నీ వద్దు, మారాలా. మీరు మీరు మొత్తం దగ్గరుండి చూసిన వాళ్ళు అనిల్ అన్న గొప్పతనం ఏంది, అనిల్ అన్న మాట ఇస్తే ఎట్ట నిలబడతాడని చెప్పి అన్నీ తెలుసు. కానీ అన్నీ తగ్గించుకుంటే మంచిది.